ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లు అదక ఆంధ్రప్రదేశ్ గౌల రంగ సంఘం ఆధ్వర్యంలో ఆందోళన జరుగుతున్నాయి దానిలో భాగంగానే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కూడా జరుగుతుంది దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే ఇటీవల వచ్చినటువంటి మమతా తుఫాను వల్ల పంటలు తీవ్రంగా నష్టపోయినాయి ప్రధానంగా వరి పత్తి మిర్చి ఇట్లాంటి పంటలైతే బాగా నష్టానికి గురియిన ప్రతి రైతుని ఆదుకుంటానని చెప్పి చెప్తుంది కానీ ఆచరణలో మాత్రం పంట పచ్చగా ఉంది కాబట్టి ఈ పంట నష్టపరిహారానికి తగదు అని చెప్పేసి అట్లాగే ప్రధాన ముఖ్యమంత్రి మొదట్లో ఏరియల్ సర్వే చేసి ఆరు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని చెప్పేసి చెప్పారు కానీ నిన్న వ్యవసాయ శాఖ కమిషనర్ గారు మూడు లక్షల ఎకరాల్లోనే పంట నష్టం జరిగిందని చెప్పేసి అంచనా కట్టేమంటున్నారు అంటే ముఖ్యమంత్రి ఆరు లక్షలు కమిషనర్ గారు మూడు లక్షలు క్షేత్రస్థాయిలో ఎన్ని లక్షలు మిగిలితో అర్థం కాకుండా ఉంది రాజకీయ నాయకులైతే ప్రతి రైతుని కౌలు రైతుని ఆదుకుంటా ఉంటున్నారు కానీ క్షేత్రస్థాయిలో వాస్తవంగా పంటల సాగు చేసిన కౌలు రైతుల పేర్లు నమోదు చేయట్లేదు కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి గారికి ప్రభుత్వాన్ని సవాల్ చేసేది ఏంటంటే మీరు ఏ గ్రామానికి వచ్చినా మేము నిరూపిస్తాం క్షేత్రస్థాయిలో కౌలు రైతుల్ని నమోదు చేయట్లేదు దుర్మార్గం అని చెప్పేసి చెప్తున్నాం రెండో విషయం ఏమంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము కొత్త వ్యవసాయ చట్టాన్ని కౌలు చట్టాన్ని తీసుకొస్తాం అన్నదాత సుఖీబాబా ప్రతి కౌలు రైతుకి ఇస్తాం చట్టం మార్చి కౌలు రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతా ఉన్నారు కానీ ఈ ప్రభుత్వం మాటలు చెప్తుంది కానీ ఆచరణ గడప దాటలేదు రెండు రెండు సంవత్సరాలు అయిపోవాలి ఇప్పటి వరకు ముసాయిదా చట్టానికి తెచ్చారు చర్చలు జరిపారు కానీ అసెంబ్లీలో చట్టం చేయలేదు అంటే ఒక వ్యవసాయ శాఖ మంత్రి తను ముసాయిదా తయారు చేసి చట్టం చేయించుకోలేని అసమర్థ శాఖ మంత్రి వాళ్ళ తన వ్యవసాయ శాఖ ఉన్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది అందుకనే అన్నదాత సుజీబాబు సెక్టెంబర్లు ఇస్తున్నారు నవంబర్ వచ్చినవి లేదు అట్లాగే చట్టం మార్చలేదు కానీ డబ్బులు లేవంటానికి కూడా ఆస్కారం లేదు ప్రభుత్వం మోడీని తీసుకొచ్చి యోగాంధ్ర పేరుతో వందల కోట్లు ఖర్చు పెట్టింది అట్లాగే ఇటీవల ప్రధాన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి తనయుడు హైదరాబాదు విజయవాడ మనం ఆటో బస్సులో తిరిగినట్టు తిరిగి ఈ డబ్బు అంతా ప్రజలదే కాబట్టి ప్రభుత్వం వాళ్ళ సౌకర్యాల కోసం షికార్ల కోసం ఖర్చు పెడుతుంది తప్పితే వాస్తవంగా పంటలు పండించి సాగు చేసి అప్పులు పాలవుతున్నటువంటి కౌలు రైతులకి ఏమీ చేయటం లేదు ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి చిత్రం ఈ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేసి ప్రభుత్వం మెడలు వచ్చడానికి కౌలు రైతులు వస్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నారు మద్దతు ధర ప్రకారం కొనుగోలు చేయాలని పెద్ద డిమాండ్ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయలు మద్దతు ధర ప్రకటించింది గ్రామీణ ప్రాంతాలు కానీ మాత్రం కేవలం నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు ఎక్కడా సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు మాత్రం అన్ని చోట్ల సీసీ కొనుగోలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు ఇది అవాస్తవం రెండు ధాన్యం వచ్చింది ఆర్బీకే ద్వారా కొనుగోలు చేయాలి ధాన్యాన్ని మద్దతు ఇవ్వాలి తెలంగాణ ప్రాంతంలో బస్తాకి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తుంది ఇక్కడ కూడా బోనస్ ఇవ్వాలనేది మొట్టమొదటి డిమాండ్ రెండోది మొక్కజోన్లో కూడా ఇరవై మూడు వందల డెబ్బై రూపాయల మద్దతు ఉంది మొక్కజోన్లో కేవలం పద్దెనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తున్నారు అది ప్రైవేటు వ్యాపారస్తులు ధాన్యం కానీ పత్తి కానీ మొక్కజొన్న కానీ మొత్తం మంది ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేస్తున్నారు తప్ప ప్రభుత్వ రంగం మొత్తం ఎక్కడ కొనుగోలు చేయట్లేదు అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకునికోసం ఇప్పటికైనా ప్రభుత్వం మంత్రి తుప్పాల వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఎన్యూమరేషన్ చేసి నవంబర్ పదిహేనో తేదీ వరకు గేటు పొడిగించి ఎన్యూమరేషన్ చేసి పంట నష్ట పరిహారం ఇవ్వాలి ఇప్పటికే ప్రతి ఎనభై రోజుల నుంచి రోజువారీ రైలు పట్టడం వల్ల ఇవాళ ఎకరానికి రెండు కింటాల నుంచి ఐదు కింటాల్ హైయెస్ట్ వస్తుంది హిల్డింగ్ వస్తుంది ఇవాళ పద్దెనిమిది కింటాల నుంచి ఐదు కింటాలు వస్తుంది ఈ నష్టపోయినటువంటి రాష్ట్రంలో పత్తి రైతులందరూ కూడా పంటని ఇన్సూరెన్స్ చేసి క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి నష్టపోయి అనేట్రదేశ్ ఆ రోజున వృత్తి దుకాణం వల్ల దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా నాలుగు రోజుల పాటు వర్షాన్ని కురిచింది ఈ వర్ష ప్రభావం వల్ల గ్రామాల్లో రైతులు మొత్తం కూడా కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయి ఉన్నారు వరి పత్తి మిర్చి పంట ప్రధానంగా చెప్పదని దాదాపు అయితే గ్రామాల్లో వెళ్ళి ఎమినేషన్ చేయడానికి అధికారులు వస్తా ఉన్నారని చెప్పి అంటున్నారు కానీ ఎక్కడా కూడా ఉరి పొలాలు పట్టలేదని చెప్తా ఉన్నారు మరి ఈ రోజు కింద పాడడం అంటే మొత్తం మొక్క వస్తేనే రాస్తా ఉన్నారు మొక్క రావడానికి ఇంకా టైం ఉంది మొక్క వచ్చే టైం ఉంది కానీ వరి రాయడానికి లేదు అధికారులు మొత్తం కూడా బట్టి వచ్చేసరికి కింట్రా ఎకరానికి వచ్చేసి రెండు కింటారు మూడు కింటాలు కూడా అయ్యే పరిస్థితి లేదు మిర్చి మర్చి చేత మొత్తం పడుపు ఎర్రబడతా ఉన్నాయి కానీ మిస్తో రాజ్యపడ్డానికి కాబట్టి మేము ప్రభుత్వానికి పోలేదు ఒకటే ఇప్పటికైనా గ్రామాల్లో మొత్తం పర్యటన చేసి మత్తి మిచ్చి అదేవిధంగా పోయి పర్యటన చేసి రాజకీయ కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం